ఏవి పనిచేయవండి జనం మీద. ఎప్పుడు అవి పనిచేస్తాయంటే దాన్ని ఆచరణాత్మక వైఖరిలో చెప్పినప్పుడే పనిచేస్తాయి, ఆచరణాత్మకంగా మనం ఆలోచించినప్పుడే పనిచేస్తాయి. అప్పుడు వేదాంతోపన్యాసం వినేవాడికి చెప్పేవాడికి కూడా తేలికో కష్టమో నాకు తెలియదు, కానీ జీవితంలో వేదాంతాన్ని మించి ఉపయోగపడేటువంటి వస్తువు మరొకటి లేదు ఖచ్చితంగా. వేదాంతమే అన్ని సమస్యలకి పరిష్కారం. సామాజికం అనేటువంటి సామాజిక పరివర్తన అనేటువంటి ఇంజన్కి ఇంధనం ఏమిటంటే వేదాంతం అంటాడు వివేకానందుడు. సమాజంలో గొప్ప గొప్ప మార్పులు రావాలంటే వేదాంతోపన్యాసాల ద్వారా వస్తాయండి. ఇక్కడ ఇంతమంది జనాన్ని వేరే రాజకీయ సభ పెట్టి అదుపులో పెట్టాలంటే ఎంతమంది పోలీసులు కావాలండి? ఒక్క పోలీసు లేడే, అవసరం కూడా కనపడడం లేదే, అందరూ ప్రశాంతంగా కూర్చున్నారే, నేను రెండు గంటలున్నా వింటారా? ఇదే వేదాంతం యొక్క ప్రభావం, ఇదే వేదాంతం ప్రభావం. ఇక్కడ ఉత్సవాలు చేస్తారు, కొన్ని వేల మంది వస్తారు, ఏ పోలీసులు అవసరం లేదు, అందరూ ప్రశాంతంగానే ఉంటారు. అందరి హృదయాల్లో భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుడు రక్షిస్తాడని శిక్షిస్తాడని రెండు నమ్మకాలు మనకున్నాయి. అందుకని మనకు మనమే క్రమశిక్షణ విధించుకుంటాం. ఇంత గొప్పది వేదాంతం, దాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. లక్ష విద్యలు నేర్చుకున్నాను సరే, అధ్యాత్మ విద్య విద్యానాం అన్నాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ పదో అధ్యాయంలో విభూతి యోగంలో. అధ్యాత్మ విద్య నేర్చుకోకపోతే నువ్వు ఎన్ని విద్యలు నేర్చుకున్నా దండగే. అంతిమంగా నువ్వెవరో నీకు తెలియజేసేది అదొక్కటే విద్య. అందుకని దానికి మూల